Hello, hi, welcome back to Madhavi's kitchen. <laughs> ఈరోజు సూపర్ బజార్కి వెళ్ళాను. అక్కడ బ్రెడ్ తీసుకుందామని వెళ్ళినప్పుడు నాకు పిజ్జా బేస్ దొరికిందనమాట. Pizza base. So నేను అనుకున్నాను, సరే ఇంట్లోనే మంచిగా పిజ్జా చేసుకుందాము, మనకు నచ్చినట్టుగా. పిజ్జాకి ఇది అది అని ఏం లేదు కదా, ఏదైనా వేసుకోవచ్చు, ఏ వెజిటేబుల్ అయినా వేసుకోవచ్చు, ఏ నాన్ వెజ్ అయినా వేయవచ్చు. సో చీజ్ వేసేసి మంచిగా పిజ్జా చేసేసి ఇంట్లోనే తిందాము అని చెప్పి పిజ్జా బేస్ తీసుకొని వచ్చాను అనమాట. అయితే దీనిలో నేను ఏమేమి వేస్తున్నానో చూపిస్తాను రండి. ఇది గ్రీన్ చిల్లీస్తో చేసిన హాట్ సాస్ అనమాట. సో నేను దీన్ని బేస్ కింద యూజ్ చేస్తున్నాను. ఇలాంటివి సాసెస్ చాలా సూపర్ బజార్లో దొరుకుతాయి, అవన్నీ యూజ్ చేయొచ్చు. ఏమి లేకపోతే లాస్ట్కి మన దగ్గర ఉన్న టొమాటో కెచప్, టొమాటో సాస్ లేదా పిజ్జా బేస్ సాస్ కూడా దొరుకుతుంది, పిజ్జా సాస్, అదైనా కూడా యూజ్ చేయొచ్చు. యూజ్ చేద్దాం. దీన్ని మనము ఈ పిజ్జా మీద వేద్దాం. చాలా హాట్గా ఉంటుంది కాబట్టి మనం లైట్గా వేసుకొని స్ప్రెడ్ చేద్దాం. ఇలా మంచిగా మొత్తం స్ప్రెడ్ చేసేసాక ఆనియన్స్తో పాటు మీరు క్యాప్సికమ్ కూడా పెట్టుకోవచ్చు. ఒక్కొక్క బయటకి ఒక్కొక్క ఆనియన్ వస్తే కూడా బాగుంటుంది. అందుకోసమని నేను కొంచెం ఆనియన్స్ అంటే మంచిగా చీజ్తో పాటు బేక్ అవుతాయి కాబట్టి మనం కొంచెం ఇలా కొద్దిగా ఎక్కువ వేసుకున్నా బాగానే ఉంటాయి అన్నమాట. తర్వాత నేను ఆల్రెడీ చికెన్ బాయిల్డ్ అనమాట, బాయిల్డ్ మ్యారినేటెడ్ చికెన్ ఇది. సో దీన్ని కూడా అలాగే ఇది ఆల్రెడీ బాయిల్డ్ చికెన్. కొద్దిగా ఎక్కువనే వేసుకోవాలి, లేకపోతే కింద ఓన్లీ ఆ బ్రెడ్ తింటే అంత టేస్ట్ ఏమి ఉండదు కాబట్టి. యాక్చువల్లీ నేను దీని మీద చిల్లీ ఫ్లేక్స్ వేయడం లేదు. దీని మీద చిల్లీ ఫ్లేక్స్ వేసుకుంటారు, కానీ నాది కింద గ్రీన్ సాస్, చిల్లీ సాస్ కదా, అందుకని నేను గ్రీన్ ఫ్లేక్స్ వేయటం లేదు, అదే చిల్లీ ఫ్లేక్స్ వేయడం లేదు. ఒరిగానో మాత్రం వేసుకుంటున్నాను.
ఒరిగానో బాగుంటుంది ఫ్లేవర్. ఆ తర్వాత మనం దీని మీద చీజ్, మెయిన్ పిజ్జా అంటేనే చీజ్ కదా. సో మనం ఏం చేద్దాం, ఇప్పుడు చీజ్ని గ్రేట్ చేసుకుందాం అనమాట. వస్తుంది కదా, నేను ఆల్రెడీ ఎయిర్ ఫ్రైయరు ప్రీ హీటింగ్లో పెట్టేశాను అనమాట. సో ఇప్పుడు మనము ఈ చికెన్ అంతా అరేంజ్ చేసాం కదా, మనము చీజ్ని గ్రేట్ చేసుకుందాం. ఇది సన్నదానిలో కొంచెం కష్టం, పెద్దదే చేద్దాం. ఇది ఆల్రెడీ ప్రీ హీట్ అయ్యి ఉందన్నమాట. సో జాగ్రత్తగా ప్లేస్ చేయాలి. పెట్టాను, సౌండ్ కూడా వస్తుంది. అది ఆల్రెడీ వేడిగా ఉంది కదా. ఈ కొంచెం చీజ్ కూడా వేసేసాను, అయిపోయింది. తీసుకెళ్ళి పెట్టేసేద్దాం. ఇలా పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా పెట్టేశాక మనం చేసేది ఏం లేదు, ఆల్రెడీ అయిపోతుంది అనమాట. ఇది కొంచెం అయ్యాక చూపిస్తాను. అలా బేక్ అవుతుంది, చూద్దాం ఇంకా మొత్తం కంప్లీట్ అయ్యాక. మన పిజ్జా బాగా బేక్ అయిపోతుంది, చూడండి ఒకసారి ఎంత మంచిగా రెడ్డిష్గా ఎంత బ్యూటిఫుల్గా వచ్చిందో అసలు. సో ఇంకా టైం అయిపోయి వచ్చింది. ఇంకా టైం అయిపోగానే అది సిగ్నల్ ఇస్తుంది. సిగ్నల్ ఇచ్చాక ఆఫ్ చేద్దాం. ఆహా, ఇంత వేడి వేడి పిజ్జా చక్కగా మన ఇంట్లోనే తీద్దాం బయటికి. ఎలా తీయాలా, స్పూన్తో లిఫ్ట్ చేద్దాం ఫస్ట్, ఎందుకంటే అక్కడక్కడ చీజ్ కారింది కదా, అది అతుక్కుంటుంది.
ఆహా, ఎలా ఉంది మన ఇంట్లో తయారు చేసుకున్న పిజ్జా? చికెన్ పిజ్జా, అది కూడా ఆనియన్స్ కూడా ఎంత మంచిగా ఫ్రై. నా దగ్గర కట్టర్ ఉండాలి కానీ టయానికి కనిపించట్లేదు. సో ఇలా కానిచ్చేస్తున్నాను. చీజ్ కూడా చూడండి ఎంత బాగుందో అసలు, చీజీ చీజీగా. ఇదిగో మన చీజ్. చూసారా మన చీజ్ ఎలా కనిపిస్తుందో మంచిగా. Chicken pizza ready. ఇంత బ్యూటిఫుల్గా మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు, ఇంకా హెల్దీ చికెన్తో, మన దగ్గర ఉన్న చికెన్తో. ఎంత మంచిది కదా అది, మంచి టేస్ట్. మనం ఫ్రెష్ చికెను మంచిగా బాయిల్ చేసుకొని ఉన్నది, ఇంకా మంచిగా మనం యూజ్ చేసే చీజు, ఆనియన్స్, ఎంత బాగుంది. హ్యాపీగా ఇంట్లోనే తయారు చేసుకోండి. కొంచెం చల్లారాక టేస్ట్ చేసి చెప్తా.
మాధవి, ఏంటి టిఫిన్ ఇవాళ? ఆఫీస్కి వెళ్ళాలి. ఓ, పిజ్జా తెచ్చావా?
పిజ్జా తేలేదు, చేశాను. టేస్ట్ చెయ్యి.
గుడ్. సాస్ అది?
హాట్ హాట్ హనీ ఉంది, ప్లస్ పచ్చిమిరపకాయల సాస్ ఉంది. నీకేది ఇష్టం? హాట్ హనీ కదా, Sweet and hot, అది చాలా బాగుంటుంది.
Taste honey.
కాలుతుందా? కరకరమంటుంది. చికెన్ ఎలా ఉంది? ఆనియన్స్ ఎలా ఉన్నాయి?
గుడ్.
చాలా బాగుంది కదా. అసలు మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు హ్యాపీగా ఇలా. ఎంత Costly బయట, ఇంకా అందులో చికెన్ పీసెసే ఉండవు.
Very good. గుడ్ బాగుంది.
సూపర్. చూసారుగా మన వేడి వేడి చికెన్ పిజ్జా. రామ్ ఎలా ఉంది? హ్యాపీగా ఇలా ఇంట్లో చేసుకోండి. ఎంత మంచి స్మెల్ వస్తుందో నాకు నోటి దగ్గర ఉంటే. అసలు చికెను చీజ్, వేడి వేడి చీజ్ ఫ్లేవరు ఎంత బాగుందో కదరా. షాప్లో కూడా ఇంత టేస్టీగా ఉండదు కదా.
ఎస్.
మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. యాక్చువల్లీ దీన్ని ఓవెన్లో కూడా మైక్రో ఓవెన్లో కూడా చేసుకోవచ్చు, లేదా ఏమీ లేకపోతే మనం దోశలు వేసే పెనం మీద కూడా చేసుకోవచ్చు అనమాట. సో మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఇలా గర్మా గరం పిజ్జాలు ఇంట్లో ఎంజాయ్ చేయండి. మనము షాప్ నుంచి ఆర్డర్ చేసుకుంటే ఎంత కాస్ట్ ఉన్నాయి, కాస్ట్ ఒక్కటి వదిలిపెడితే ఇంటికి వచ్చే వరకు చల్లగా అయిపోతుంది, ఆ రొట్టె ముక్కలు తినాల్సి వస్తుంది అనమాట. సో మనం ఇంట్లోనే మంచిగా మన ఓవెన్లో, మైక్రో ఓవెన్లో కానీ, మనం దోశలు వేసే పెనం మీద కానీ, లేదా ఎయిర్ ఫ్రైయర్ ఉంటే ఎయిర్ ఫ్రైయర్ మీద కానీ చక్కగా ఇలా చేసుకొని ఎంజాయ్ చేద్దాం. మంచిగా ఇలాంటి పిజ్జాస్ చేసుకోండి, ఎంజాయ్ చేయండి. మాధవి కిచెన్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.
Bye.
<laughs>